idtv మన ఉనికి మన వాణి.
Manchu Mohan Babu భారతదేశం గర్వించదగ్గ నటుల్లో ఒకరు. క్రమశిక్షణకు మారుపేరు తను మాత్రమే కాదు, తన పిల్లలు మంచు లక్ష్మి, manchu vishnu, మంచు మనోజ్ను క్రమశిక్షణతో పెంచారు. వాళ్లను ఉన్నత స్థాయికి తీసుకొచ్చారు. మంచి మంచి సినిమాలు తీయించారు. విష్ణుతో కన్నప్ప లాంటి పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేస్తున్నారు. అలాంటి మోహన్ బాబు ఇంట్లో క్రమశిక్షణ తప్పిందా? తండ్రి కొడుకుల మధ్య దాడుల వరకు విషయం వెళ్ళిందా? నిన్న మోహన్ బాబు ఇంట్లో జరిగిన ఘటన ఏంటి? మనోజ్ గాయాలతో ఆసుపత్రిలో ఎందుకు చేరాడు? విషయం పోలీసుల వరకు ఎందుకు వెళ్ళింది? ఈ ప్రశ్నలే ఇప్పుడు మంచువారి అభిమానులతో పాటు సగటు సినీ అభిమాని నుంచి వ్యక్తమవుతున్నాయి. manchu manoj నుంచి డైల్ హండ్రెడ్ నెంబర్కు ఫిర్యాదు, తనపై ఇంట్లో దాడి జరుగుతుందంటూ కంప్లైంట్. అదే టైంలో మోహన్ బాబు నుంచి కూడా అదే నెంబర్కు ఫోన్. ఈ విషయాన్ని పోలీసులు కూడా కన్ఫర్మ్ చేసినట్టు సోషల్ మీడియాలో వీడియోలు. కట్ చేస్తే గాయాలతో కనీసం నడవలేని పరిస్థితిలో హాస్పిటల్కు మనోజ్, తర్వాత మెడికో లీగల్ కేసు నమోదు. ఇది నిన్నటి రోజంతా అందరి దృష్టిని ఆకర్షించిన వ్యవహారం. అసలు మోహన్ బాబు ఇంట్లో ఏం జరిగింది, విషయం ఇంతవరకు ఎందుకొచ్చింది అన్నది అధికారికంగా అయితే ఎవరూ చెప్పలేకపోతున్నారు. తమకు హండ్రెడ్ నెంబర్కు ఫోన్ వస్తే నేరుగా వచ్చి ఫిర్యాదు చేయాలని చెప్పినట్టు పోలీసులు కూడా చెబుతున్నారు. ఈ విషయంలో ఎవరికి తోచింది వారు రాస్తున్నారు, చెప్పేస్తున్నారు. అందుకే మోహన్ బాబు ఇంట్లో ఏం జరిగిందన్నది ఎవరికి అంతుబట్టకుండా ఉంది. ఇదంతా చూస్తున్న మంచు ఫ్యామిలీ అభిమానులు మాత్రం తీవ్ర ఆవేదన చెందుతున్నారు. గతాన్ని గుర్తు చేసుకుంటూ తమ అభిమాన హీరో ఇంట్లో క్రమశిక్షణ తప్పిందా అంటూ బాధపడుతున్నారు. ఇంతకు ముందు కూడా ఒక ఒకటి రెండు సార్లు మోహన్ బాబు కుటుంబ సభ్యుల మధ్య జరిగిన గొడవలను గుర్తు చేసుకుంటున్నారు. manchu manoj పై విష్ణు ఓసారి దాడి చేసినట్టుగా వార్తలు వచ్చాయి. తర్వాత మనోజ్ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు లక్ష్మి మాత్రమే ముందుండి అంతా నడిపించింది. అప్పుడు కూడా విష్ణుబాబు దూరంగా ఉండిపోయాడు. కేవలం పెళ్లికి హాజరై విషెస్ చెప్పి వెళ్ళిపోయాడు. ఇవన్నీ చిన్న విషయాలే, అభిప్రాయ భేదాలే అని అభిమానులు సర్దుకుపోయారు. క్రమశిక్షణకు మారుపేరైన మోహన్ బాబు ఇంట్లో ఈ వివాదాలు సర్దుకుంటాయని అనుకున్నారు. ఇంతలో మోహన్ బాబు ఇంట్లో మనోజ్, మోహన్ బాబు ఇద్దరు పరస్పరం దాడి చేసుకున్నారని విషయం పోలీసుల వరకు వెళ్ళిందని తెలుసుకొని ఎలా స్పందించాలో అర్థం కాని పరిస్థితిని ఫేస్ చేస్తున్నారు. క్రమశిక్షణే తమను ఈ స్థాయికి తెచ్చిందని పదే పదే చెప్పే మోహన్ బాబుకే ఇలాంటి పరిస్థితి రావడం ఏంటన్నది అర్థం కాక ప్రస్తుతానికి సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ ఇంట్లో క్రమశిక్షణ ఎక్కడ తప్పిందో అని తమకు తెలిసిన విషయాలపై చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా సీనియర్ నటుడు, నిర్మాత, టాలీవుడ్లో లెజెండరీ నటుల్లో ఒకరు, భారతదేశం గర్వించదగ్గ నటుల్లో ఒకరైన మోహన్ బాబు ఇంట్లో మళ్లీ క్రమశిక్షణ సాధారణ స్థితికి రావాలని, ఈ గొడవలన్నీ తగ్గి విష్ణు, మనోజ్, లక్ష్మితో కలిసి మోహన్ బాబు మళ్ళీ ఒకటిగా అందరికీ కనిపిస్తే బాగుంటుందని సగటు సినిమా అభిమాని కూడా కోరుకుంటున్నాడు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.